ఈసారి బర్త్డే కొంచెం స్పెషల్ అనిపించింది. మనసులో ఎక్కడ లేని హ్యాపీనెస్. బర్త్డే రోజు చిన్న కేక్ కట్ చేసినా చాలు, అది తెలియని హ్యాపీనెస్ అయితే ఉంటుంది. యాక్చువల్ గా ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ అయితే జరిగింది. క్యాండిల్ వెలిగించే లోపు అక్కడ యాడ్ వచ్చేసింది. అందరు ఫీల్ అయిపోయారు. కొన్ని కొన్ని సార్లు అలా జరిగిపోతాయి, యాక్సెప్ట్ చేయాల్సిందే, అంతే కదా. ఇంకా ఇక్కడ రియాన్ బాబు కనిపించట్లేదు అనుకుంటున్నారా? లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. పాపకి బర్త్డే అంటే చాలా ఇష్టము. అది కూడా కేక్ కట్ చేయడం అంటే అంత ఇంత ఇష్టం కాదు. ఇంకోటి చెప్పాలి, మా పెళ్ళై ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఇది ఫిఫ్త్ ఇయర్ రన్నింగ్ అన్నట్టు. ప్రతిసారి మౌనీనే కేక్ కట్ చేపించేది. ఈసారి కొంచెం స్పెషల్ అని చెప్పొచ్చు. మా వారు కేక్ తీసుకొచ్చారు. అలాగే బయటికి కూడా వెళ్దామని కొంచెం ప్లాన్ అయితే వేసుకున్నాము, కానీ పిల్లలతోటైతే అవ్వలేదు. రియాన్ బాబు అయితే పడుకున్నాడు. వాడిని డిస్టర్బ్ చేయొద్దు అనుకున్నాము, కానీ ఫ్రేమ్ లో ఉంటాడు కదా అని నిద్రలో తీసుకొచ్చేసాను. ఈసారి ఇంకో స్పెషల్ ఏంటిదంటే తమ్ముడు ఉండడము. ఈసారి ఏంటో అన్ని కలిసొస్తున్నాయి. మన బిజినెస్ కూడా చాలా మంచిగా రన్ అవుతుంది. I hope మీరు ఇలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా స్నేహ రెన్సీ కలెక్షన్ ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే వస్తాయండి. కొంతమంది కన్ఫ్యూజ్ అయితే అవుతున్నారు, వాళ్ళ కోసం అయితే యూట్యూబ్ ఛానల్లో ఒక ఛానల్ అయితే క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాను. నేను క్రియేట్ చేసినప్పుడు మీకు అనౌన్స్మెంట్ అయితే ఇస్తాను. ఫైనల్ గా బర్త్డే ఫొటోస్ అయితే చూసేయండి. చాలా బాగా వచ్చాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. తమ్ముడు డ్రెస్ కొనిచ్చాడు, మౌని కూడా డ్రెస్ కొనిచ్చింది. నేను వేసుకున్న డ్రెస్ మౌని కొనిచ్చింది.